A P C R D A అనగా ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థ. A P C R D A ప్రధాన విధులు ఏమిటో తెలుసుకుందాం. ఇతరులు, ప్రాంతాలకు కింద సూచించిన విధంగా మొత్తం రాజధాని ప్రాంతం నిర్దిష్టంగా రాజధాని అమరావతికి సంబంధించిన బృహత్ ప్రణాళికలు, మాస్టర్ ప్లాన్స్, అభివృద్ధి ప్రణాళికలు, డెవలప్మెంట్ ప్లాన్స్, ప్రాంతీయ ప్రణాళికలు, రీజనల్ ప్లాన్స్, మౌలిక వసతుల అభివృద్ధి ప్రణాళికలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ప్లాన్స్ రూపకల్పన, సవరణ. అథారిటీ ఆమోదించిన ప్రణాళికలను అనుసరించి అభివృద్ధి పథకాలు, కార్యక్రమాల రూపకల్పన, అభివృద్ధి పథకాలు, కార్యక్రమాల అమలు. రాజధాని ప్రాంతంలో ప్రణాళికలకు అనుగుణంగానే అభివృద్ధి జరిగేలా నియంత్రించడం, పర్యవేక్షించడం. రాజధాని ప్రాంతం పరిధిలో లేఅవుట్లు, నిర్మాణ ప్రణాళికలకు అనుమతులు. రాజధాని ప్రాంతం పరిధిలో భూమి ఏ కేటగిరీకి చెందినదో సదరు నిబంధనలకు అనుగుణంగానే అక్కడ అభివృద్ధి జరిగేలా నియంత్రించడం. రాజధాని నగర పరిధిలో ఉమ్మడి మౌలిక వసతుల అభివృద్ధి. రాజధాని నగర పరిధిలో ప్రభుత్వ, ప్రజల అవసరాల కోసం భవనాల నిర్మాణం, నిర్వహణ. రాజధాని నగరాన్ని పర్యావరణ అనుకూల నగరంగా తీర్చిదిద్దేందుకు వీలుగా వసతుల కల్పన. రాజధాని ప్రాంతంలో పర్యావరణ అనుకూల పెట్టుబడులను ఆకర్షించడం. రాజధాని నగర అభివృద్ధికి ల్యాండ్ పూలింగ్ విధానం అమలు. రాజధాని నగరాన్ని పర్యావరణ అనుకూల నగరంగా తీర్చిదిద్దేందుకు వీలుగా వసతుల కల్పన. రాజధాని ప్రాంతంలో పర్యావరణ అనుకూల పెట్టుబడులను ఆకర్షించడం. రాజధాని నగర అభివృద్ధికి ల్యాండ్ పూలింగ్ విధానం అమలు చేయుట. రాజధాని నగర అభివృద్ధికి భూకేటాయింపు విధానం అమలు చేయుట. రాజధాని నగరంలో సమాజ అభివృద్ధి పథకాల అమలు. ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థ చట్టాన్ని యాక్ట్ నంబర్ పదకొండు ఆఫ్ రెండు వేల పద్నాలుగు రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో అమల్లోకి తెచ్చింది. ఆంధ్రప్రదేశ్కు కొత్త రాజధానిని ప్రకటించేందుకు రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థ A P C R D A ను ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం ఈ చట్టం తెచ్చింది. రాజధాని నగరం, రాజధాని ప్రాంతాలను కేపిటల్ రీజియన్ ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేసేందుకు అవసరమైన ప్రణాళికల రూపకల్పన, సమన్వయము, అమలు, పర్యవేక్షణ, నిధులు సమకూర్చడం, ఆర్థిక వనరుల సమీకరణ, ప్రాచుర్యం కల్పించడం వంటివి సిఆర్డీఏ బాధ్యతలు. సిఆర్డీఏ ముఖ్య కార్యనిర్వహణాధికారి కమిషనర్గా వ్యవహరిస్తారు. యాక్ట్ నంబర్ ఒకటి ఆఫ్ రెండు వేల పద్దెనిమిది తేదీ జనవరి రెండు రెండు వేల పద్దెనిమిది ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం జిల్లా కలెక్టర్ పోస్టుకు అవసరమైన అర్హతలు కలిగిన వారిని కమిషనర్ పోస్టులో నియమిస్తారు. ఏపీసీఆర్డీఏకి సంబంధించిన సమాచారాన్ని W W W dot C R D A dot A P dot G O V dot in వెబ్సైట్లో పొందవచ్చు.